ఓటేయాలి, 4000 ఇస్తా అన్నాడు. 4000 ఇవ్వలే. ఇంకా బస్సుకు ఫ్రీ చేస్తే అయిపోయినా? ఒక్క బస్సుకు ఆ గ్యాసు లేని వాళ్ళు ఉన్నారు, ఒక ఇల్లు లేని వాళ్ళు ఉన్నాం. ఒక ఇల్లు మంచిగా ఇస్తుంది. ఏ అన్ని బాధలు పెట్టబట్టే, పప్పు రేటు పెంచే, బియ్యం రేటు పెంచే, అన్ని పెంచే, గ్యాస్ పైసలు వేస్తేనే లేపాయి, అన్నిటికీ పెంచే.
12 నెలలు అయిపోయింది ఇప్పటికి, సంవత్సరం అయిపోయింది.
సంవత్సరం అయిపోయింది.
అంటే ఇక అన్ని అమలు చేస్తాడు కదా మరి మంచి.
మళ్ళీ ఎప్పుడు చేస్తాడు? మాకు రేషన్ లేదు, రేషన్ కాడికి పోతే బియ్యం ఇస్తలేరు. రేషన్ పోయింది నాకు, మళ్ళీ రేషన్ తెస్తా అన్నారు, రేషన్ లేవు, ఏం లేవు.
ఇందిరమ్మ ఇల్లుకు పెట్టుకున్నావా? ఇందిరమ్మ ఇల్లుకు పెట్టుకున్నావా?
మొన్న బోటు వద్దించకపోయిండు. మరి నాకు ఇల్లు లేదు, నాకు కొడుకులు లేరు, నాకు ఎవరు లేరు, నేను పచ్చోళ్ళు ఎడతాన్నా. మరి మా ఆసంటోళ్ళకి ఇత్తేంది? ఉన్నోనికి పోయే ఉన్నోడు పెట్టబట్టే, లేనోనికి పోయే ఉన్నోడు పెట్టబట్టే, ఆయన అందరికి పెట్టబట్టే అంతే.
అంటే రానున్న రోజుల్లో చేస్తుంది అంటారు మంచి. మరి ఇప్పుడు మంచి చేయలేదు అంటున్నారు, మరి రానున్న రోజుల్లో చేసిద్దంటారా?
చేస్తలేరు కదా ఎవరు. రోళ్ళు ఓపించుకుంటా ఆ ఇల్లు కట్టిస్తాడా ఏం కట్టిస్తాడా వాళ్ళ అరుపుల తడవబడుతుంది. మేము చావన్నా అన్నిటి రేట్లు పెంచే, మేము చచ్చిపోని ఇక.
అంటే బాగుందంటావా గవర్నమెంట్, బాగాలేదంటావా?
బాగుంది, బాగలేదు అంటలేను. మరి అందరికీ సౌకర్యం చేయాలి కదా బిడ్డ, అదే అంటన్నా. మాకేం భూములు లేవు, జాగాలు లేవు, నాకేం లేదు. నేను చేసుకుంటే బతికేలా, లేకుంటే మొన్న జ్వరం వచ్చి పంటే 1,70,000 అయినాయి.
ఏమి అమలు చేయట్లేదు అంటారు అయితే.
ఏం చేస్తాండ్రు మనకు? గరీబోనికి ఏం చేస్తారు? గరీబోనికి జీతం ఇస్తారా? 50,000 ఇస్తారా? 60,000 ఇస్తారా? 20,000 ఇస్తే మా ఎక్కువ అయిపోయాయి. ఒక్కడే గవర్నమెంట్ వాడే బతకన్నా ఇక.
Okay right.